నాడు పన్నుల భారం, గందరగోళమైన నిబంధనల కారణంగా మన చేనేత కళ కనుమరుగైపోతుందేమోనని భయపడ్డాం. కానీ ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాలు ఇప్పుడు మన కళాకారులు, ఎంఎస్ఎంఈ వ్యాపారుల జీవితాల్లో ఆనందాన్ని నింపుతున్నాయి. వస్త్రాలు, నూలు, తోలు, చెప్పులు మరియు చేతి వృత్తుల వస్తువులపై జీఎస్టీ ఐదు శాతానికి తగ్గింది. ఇది కేవలం పన్నుల తగ్గింపు మాత్రమే కాదు, మన సంస్కృతిని, సంప్రదాయాన్ని కాపాడటానికి తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం. మోదీ గారి దూరదృష్టితో మన కళాకారులు, ఎంఎస్ఎంఈ వ్యాపారాలు ఇప్పుడు దేశంలోనే కాకుండా ప్రపంచ మార్కెట్లో కూడా పోటీ పడగలరు. అందుకే ఈ అద్భుతమైన మార్పును తీసుకొచ్చి కళాకారులు, వ్యాపారుల జీవితాల్లో సంతోషాలు నింపినందుకు ప్రధాని మోదీ గారికి ప్రతి ఒక్కరి తరపున ధన్యవాదాలు.